ఇదంతా బయటపడింది, అలరైంది, బాగానే ఉంది. ఎవరి మీద చర్యలు తీసుకుంటున్నారు? చాలామంది వేస్తారు ఈ ప్రశ్న. దీనికి కొంత నేపథ్యం ఇవ్వాలి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఎప్పుడో జూన్లో అధికారంలో రాగానే కొత్త ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద దృష్టి పెట్టారు అనే విషయం ఇప్పుడు అర్థమవుతుంది. జూన్లో రాగానే వెంటనే టీటీడీ మీద దృష్టి పెట్టి కొత్తగా ఈవో నియమించారు. ఆ ఈవో గారికి అక్కడికి వెళ్లే ముందు కొన్ని ఆదేశాలు ఇచ్చారు. నాణ్యతకు సంబంధించి మీరు జాగ్రత్తగా దర్యాప్తు చేయండి, ఇతరత్రా జరిగిన అవినీతి కార్యక్రమాలు చాలా ఉన్నాయని చాలా ఆరోపణలు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా పూర్తిగా మీరు దర్యాప్తు చేయండి ఇందుకోసం అని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారి చేత దర్యాప్తు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అది ఇంపార్టెంట్. చాలామంది మిస్ అయ్యారు ఆ సమాచారాన్ని అప్పట్లో, అది వచ్చింది పేపర్లో కూడా. టీటీడీలో వ్యవహారాల మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారి చేత ఎంక్వైరీ వేశారు కొత్త ప్రభుత్వం అనే వార్తలు వచ్చినాయి. సో వారు మొదలుపెట్టారు ఎంక్వైరీ. మొదలుపెట్టి ఆల్రెడీ స్టడీ చేసి టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వీరిద్దరికీ, వీరితో పాటు ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి ఆయనకి, వీళ్ళందరికీ షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన పాయింట్. ఇందులో వైవి సుబ్బారెడ్డి ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళారు. ఆ హైకోర్టు పిటిషన్లో ఉన్న వివరాలు కూడా మీకు చెప్తాను నేను. దాన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది గత రెండు మూడు నెలలుగా, అదేవిధంగా టీటీడీ ఏం చేసింది, దాని మీద ఏం జరుగుతున్నాయి పరిణామాలు అనే విషయాలు తెలుస్తాయి. వారు మూడు తేదీల్లో ఏడు షోకాజ్ నోటీసులు సుబ్బారెడ్డి గారికి ఇచ్చారు. ఆగస్టు పన్నెండవ తేదీన, ఆగస్టు పదహారవ తేదీన, ఆగస్టు పది పదిహేడవ తేదీన, ఈ మూడు తేదీల్లో ఏడు నోటీసులు ఇచ్చారు. అంటే ఏడు ఎలిగేషన్స్ అన్నమాట. ఈ ఏడు ఎలిగేషన్స్ దేనికి సంబంధించినవంటే alleged misappropriation of funds in the T T D, అది ఆ బేసిస్ మీద ఇచ్చారు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు. అందులో మూడవ ఎలిగేషన్, మూడవ ఆరోపణ ఇదిగో ఈ కల్తీ నెయ్యి ఇతర ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి ఆరోపణ. అందులో వారు మీరు ఈ ప్రొక్యూర్మెంట్ విధానాన్ని ఎందుకు మార్చారు, అదేవిధంగా ఈ cross check verification process of food test analysis ఏం చేశారు మీరు గతంలో, ఆ విధానాలు ఏం చేశారో మాకు చెప్పండి, ఇట్లాంటి చాలా ప్రశ్నలు వేశారు. వేస్తే సుబ్బారెడ్డి గారు ఏం చేశారు, వీటన్నిటికీ సమాధానం చెప్పడం నాకు సాధ్యం కాదు, నాకు చాలా ఫైల్స్ కావాలి టీటీడీలో, ఆ ఫైల్స్ అన్నీ పంపిస్తే అప్పుడు నేను సమాధానం ఇస్తానని చెప్పి రాశారట. అయినా కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మీరు సమాధానాలు పంపిస్తారా లేదని కొత్తగా లెటర్లు కూడా పంపించారని ఆయనే రాశారు ఇందులో పిటిషన్లో. దాని మీదనే ఆయన ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ఆయన ఏమని వాదిస్తున్నారో తెలుసా? ఏమని అంటున్నారంటే, టీటీడీ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, దాని ప్రభుత్వం దాని పరిపాలన దానికే ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు, అధికారం లేదు, విజిలెన్స్ డిపార్ట్మెంట్కి అసలే అధికారం లేదు, వాళ్ళకి జ్యూరిస్డిక్షన్ లేదు, కాబట్టి వాళ్ళు టీటీడీ వ్యవహారాల మీద విచారణ చేయడానికి వీల్లేదు, నా మీద విచారణ చేయడానికి వీల్లేదు, కాబట్టి వాళ్ళకి జ్యూరిస్డిక్షన్ లేదని చెప్పి మీరు నాకు ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసుల్ని, ఈ దర్యాప్తుని అన్నింటినీ కూడా కొట్టేయండి అని చెప్పి వెళ్ళారు ఆయన. ఇప్పుడు దాన్ని ఇప్పుడు టేకప్ చేశారు హైకోర్టు వారు. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం అది కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఈ పనులన్నీ చేస్తోంది. దర్యాప్తు మొదలైంది, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారికి చెప్పారు, అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా చెప్పారు, ఆ కార్యక్రమాలు జరిగినాయి, అందులోనే ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఇవన్నీ ఇప్పుడు అల్లరైంది కాబట్టి అందరూ ఇప్పుడేదో ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు, ఎప్పుడో జూలైలో జరిగితే అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని అల్లరి చేయాలని, గొడవ చేయాలని అనుకోవాలా, అనుకోకుండా ఆయన కూటమి మీటింగ్లో చెప్పడం వల్ల ఇది గొడవ అయింది. యాక్చువల్గా జూలైలోనే దీని గురించి ఈవో మాట్లాడారు, దాని యొక్క ప్రాసెస్ కూడా నడుస్తోంది. విజిలెన్స్ వాళ్ళు ఆల్రెడీ షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇదంతా చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్, సంక్లిష్టమైన ప్రక్రియ. ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టేసి వాళ్ళని జైలుకు పంపించడం అంత ఈజీ కాదు ప్రజాస్వామ్యంలో. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అడ్డగోలుగా చేశాడు కాబట్టి అందరూ చేయొచ్చు అని అనుకుంటారు, అంత సాధ్యం కాదు అది. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీ కాబట్టి ఏఆర్ ఫుడ్స్ మీద బ్లాక్ లిస్ట్ చేసి జరిమానా విధిస్తామని చెప్పారు, కానీ వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారు, అది కూడా మనం గమనించాలి. ఇక మిగతా వాళ్ళైతే వెంటనే కోర్టుకు వెళ్తారు. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు వెళ్ళినట్టు మళ్ళీ లేట్ అవుతుంది, ఎందుకంటే వెంటనే కేసు పెట్టడానికి లేదు, ముందు మెటీరియల్ బిల్డ్ చేయాలి. మెటీరియల్ బిల్డ్ చేయాలంటే వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి, షోకాజ్ నోటీసులు ఇవ్వాలి. వాళ్ళు సమాధానం చెప్పరు, చాలా కాలం పాటు నాంచుతారు, నాంచి నాంచి చివరి కోర్టుకు వెళ్తారు. అది జరిగింది. ఇప్పుడు ఇప్పుడు కోర్టు వారు ఏం చెప్తారో తెలియదు. కోర్టు వారు ఏం చెప్పకుండా విజిలెన్స్ వాళ్ళు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమీ చేయలేవు, ముందుకెళ్ళలేవు. కాబట్టి ఇప్పుడు సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని, ధర్మారెడ్డిని అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలి, ఎవరెవరినో ఏదో చేయాలి అని చాలామంది భక్తులకు ఉండొచ్చు, భక్తుల మనోభావాలు గాయపడినాయి కాబట్టి. కానీ భక్తులు ఆవేశపడ్డారనో ఎవరో డిమాండ్ చేశారని చెప్పో ప్రభుత్వాలు అడ్డగోలు చేయలేవు. ఆ ప్రక్రియను పాటించాల్సిందే, న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి ఆ స్టెప్స్ అన్నింటినీ కూడా ఫాలో కావాల్సిందే. కాబట్టి ఏం చర్యలు తీసుకున్నారు, ప్రభుత్వం ఏం చేస్తోంది అనడానికి సమాధానం ఇది. ఆల్రెడీ ఈ ప్రాసెస్ మొదలైంది, ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే అందరూ ఆశించినట్టు వెంట వెంటనే అందరి మీద కేసులు పెట్టడము, అరెస్టులు చేయడము లాంటివి జరగవు, జరగడానికి అవకాశాలు లేవు. కోర్టుల జోక్యం కూడా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది అనే విషయం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా మాట్లాడిన మాటలను బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతోంది.